నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో జనం కోసం janasena, ఇంటింటికి janasena కార్యక్రమంలో భారీగా చేరికలు జరిగాయి. రుద్రవరం మండలం గోనంపల్లె గ్రామానికి చెందినటువంటి నల్లబోతుల పెద్దపుల్లయ్య, వెంకటేశ్వర్లు ఇతరుల ఆధ్వర్యంలో సుమారు 50 కుటుంబాలు స్వచ్ఛందంగా janasena పార్టీలో చేరాయి. పార్టీ అధికార ప్రతినిధి ఇరిగెల సూర్యనారాయణ రెడ్డి నేతృత్వంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మహిళలు మేళతాళాలు, పూల వర్షంతో ఘనస్వాగతం పలికారు. డిప్యూటీ సీఎం pawankalyan సిద్ధాంతాలకు ఆకర్షితులై వీరంతా పార్టీలోకి వచ్చారని ఇరిగెల బ్రదర్స్ తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో janasena అభ్యర్థులను బరిలోకి దింపి నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేస్తామని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఇరిగెల రామచంద్రారెడ్డి, ప్రతాప్ రెడ్డి, సుధాకర్ రెడ్డి మరియు ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు రత్నమయ్య పాల్గొన్నారు.
ఇరిగెల బ్రదర్స్ నాయకత్వం, ఇరిగెల బ్రదర్స్ నాయకత్వం, జై janasena, జై pawankalyan, జై pawankalyan. ఇరిగెల బ్రదర్స్ నాయకత్వం, ఇరిగెల బ్రదర్స్ నాయకత్వం.
pawankalyan ఆధ్వర్యంలో janasena పార్టీకి ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. తిరువెల్ల మండలం ఎర్రగుంటలో pawankalyan సొంత నిధులతో తిరువెల్ల కౌలు రైతులకు సొంత నిధులతో 1,00,000 రూపాయల లెక్కను సొంత డబ్బులు ఖర్చు పెట్టి 32 మందికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు అయితేనేమి, రాష్ట్రంలో సీసీ రోడ్లు అయితేనేమి, ఫారెస్ట్లో సంబంధించినవి అయితేనేమి, ఇంకొకటి పంచాయతీరాజ్ డిపి పింఛన్ల టీఏడిఎల్ కూడా కనీసం అంటే 10,000 మంది బాగుపడ్డారు pawankalyan ఆధ్వర్యంలో. వీళ్ళంతా కూడా బాగా చేసేసి ఉన్నతి ఆకర్షితులై పార్టీలో చేరడం జరిగింది.
janasena పార్టీ జయకేతనం ఇక్కడ కూడా జయకేతనంగా మనము రాబోయే కాలంలో ఉంటామని, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో కూడా మనము సభ్యులై ఉన్నాం కాబట్టి మనకు కావాల్సిన ఈ గ్రామానికి సంబంధించిన విషయాల్లో కానీ, తర్వాత ఈ గ్రామానికి అండగా ఉంటామని మీకు మనవి చేస్తూ, మీ అందరి ఈ ఆహ్వానానికి మీ అందరికీ నమస్కారాలు చేస్తూ.
జై janasena, జై janasena.
pawankalyan.